హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈవేళ మార్నింగ్ అండి సెవెన్ అవుతుంది. సెవెన్ నుంచి నా వీడియో తీస్తున్నానండి. నేను సెవెన్ నుంచి ఏమేం చేస్తున్నాను, ఏం కూర చేస్తున్నాను, ఏం ఏం బేక్ యాప్లికి కడుతున్నాను అన్నీ ఉంటాయి చూడండి. ఓకేనండి, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బేక్ కట్టమంటారు. ఈ బేక్కి నేను ఎలా తయారు చేస్తాను అనేది చూడండి. మార్నింగు ఇప్పుడు ఎలా తయారు చేస్తానండి. ముందు జ్యూస్ అయిపోతే ఇదిగో పుచ్చకాయ జ్యూసు, పుచ్చకాయ కట్ చేసుకొని చికాకు చికాకుగా ఉందండి వేడి, అస్సలు మనం వీడియో తీయలేకపోతున్నాం అనుకోండి. ఇప్పుడే ఇంకా బోల్డ్ కాలం ఉంది, ఇప్పుడే వీడియో తీయలేకపోతున్నాం అంతే కదండి. అయ్యో, యాపిల్కి ఒక గ్లాసు, నాకు ఒక గ్లాసు. చూడండి ఎలాగున్నాను, అస్సలు బాగోట్లేదు. ఇప్పుడు ఎలాగుందంటే మే నెల జూన్ నెల ఎలాగుంటుందో తెలియట్లేదు అంతే కదండి. దీనికి మనం ఏం చేస్తామంటే ఉండండి, సో ఈ బ్రెడ్ వేరేగా పీసులు కట్ చేసి ఫ్రై చేద్దాం వేరేగా. ఇది అది చూసి పిల్లలు తినేస్తారన్నమాట, అలా చెయ్యాలి. దీనికి సరిపోయే పంచదార ఐస్ వేసుకొని మీరు ఐస్ వేసుకుంటే వేసుకోండి. యాపిల్కి బాగాలేదు, నాకు బాగాలేదు. పంచదార తీయాలి ప్యాకెట్, ఇప్పుడు సరిపోద్దులేండి. ప్యాకెట్ తర్వాత తీసి మిల్క్ వేయను, కొంచెం వాటర్ వేసుకొని, దీనికే వాటర్ వచ్చేస్తుంది, వెయ్యక్కర్లేదు. మిక్సీ మిక్సీ ఒక్క టర్నింగ్ కొట్టేసామంటే వచ్చేస్తుంది. ఒక్క నిమిషం ఉండండి. ఇదిగోండి తీసి పెట్టాను.
వడేద్దామా, పెద్ద జాలి ఉన్నట్టుంది. జ్యూస్దే ఇది. నేను ఈ గ్లాసులు వేసుకుంటానండి, గాజు గ్లాసులో. నేను నాకెందుకో ఇందులో తాగితే తాగాలనిపిస్తుంది. ఉన్నాయి కానీ చూసారా, వాటర్ కాదు ఏమీ వేయలేదండి. ఏమి వేయకపోయినా సరే చక్కగాను ప్యూరు వాటర్ ఏమి వేయలే, పంచదార వేసాను. యాపిల్కి ఒక గ్లాసు, నాకు ఒక గ్లాసు, ఒక రెండు పీసులతో అయిపోయింది. చిన్నది ఎక్కడ చిన్న చిన్న పిక్కలు కదా, అవి ఎక్కడో ఉండిపోయినట్టు కానీ తీసాను కానీ ఓకే. అయ్య బాబోయ్ అయ్య బాబోయ్ బాబోయ్, తాగేస్తే అయిపోయాయి. ఒరిజినల్, అందులో ఏం కలపలేదు, కొంచెం పంచదార, కర్బూజీ ఫ్రూ ఫ్రూట్స్ కట్ చేసేసాను. చూసారు కదా, చాలా బాగుంది ఒరిజినల్. నేను తాగిస్తా ఒకటి, యాపిల్కి ఒకటి ఇచ్చేస్తా. చూపించాలంటే ఎలాగా ఏం చేయాలో అర్థం కావట్లేదు. చిన్న గ్లాసులో వేద్దాము. చూసారు కదా, ఒరిజినల్ అనమాట. తోమలన్నీ నేను బోల్డ్ సామాన్లు ఉన్నాయండి. యూట్యూబ్ కాదు కానీ బుర్ర పాడు, అన్ని సామాన్లు పడతాయి. నిజమండి, అందులో ఏం వేయకూడదు, ఐస్ కూడా వేయకూడదు, బాగోవు కదా. ఐస్ వేసామంటే గొంతు పట్టిడు మీద పట్టిడు మది పట్టిడు చేస్తుంది. ఒరిజినల్ కదా. పంచదార ఒక రెండు స్పూన్లు వేసాను అంతే, చాలా బాగుంది. మా యాప్లి అక్కడ రాసుకుంటుంది హోంవర్క్, లేకపోతే ఐస్ మొక్కలు వేయను అంటది. ఏం వేయకుండా కామ్గా ఇచ్చేస్తాను, నిల్చుంటే అదే తాగేస్తుంది. మొన్నే బాగాలేకపోయింది పాపం.
ఓకే, ఇది యాపిల్కి ఇచ్చేస్తాను ఈ గ్లాసు. ఇప్పుడు నేను ఈ బ్రెడ్ ఇది ఎలా కట్ చేసి అందంగా కట్ చేస్తే పిల్లలు చక్కగా తింటారు. అందంగా కట్ అండి. మార్నింగ్ మార్నింగ్ అంటే సెవెన్ అవుతుంది చూడండి. ఇదిగోండి యాపిల్కి బంగాళదుంపలు ఫ్రై చేశానండి. ఇదిగోండి బంగాళదుంపలు ఫ్రై చేశాను. ఇక్కడ యాపిల్కి బేక్ కోసం చిన్న బౌల్ వేసుకున్నాను. ఇలా రండి, ఇదిగోండి బ్రెడ్ పీసులు ఇలాగా చూడండి, ఇలా కట్ చేసుకుంటే పిల్లలు తినడానికి బాగుంటాయి, చక్కగా ఉంటాయి అనేసి ఇలాగ నేను బ్రెడ్ పీసులు అలా తయారు చేసుకున్నానండి. ఇది వేపుతాను, నెయ్యిలో వేపుతానండి. మా వారు నాకు తెలియదండి, చూడండి చాలా బాధపడ్డాను. పది గంటలకు తీసి మీకు కర్రీ చేసి తీసి చూపిద్దాం, పది గంటలకు ఎవరికైనా పిలిచి వీడియో తీస్తారేమో అని. నాలుగు టమాటాలు, కొద్ది కరివేపాకు అటు వచ్చిందండి. ఇది మేడ మీద, కిందనైతే మీకు నేను చూపిద్దును, మేడ మీద కాబట్టి మెట్టులు లేవు, ఆయన నిచ్చెన వేసుకొని ఎక్కేశారు. ఇగోండి వంకాయలు చూడండి, ఐదు వంకాయలు ఎంత బాగున్నాయి చూసారు. మన చెట్లో వంకాయలు లేతగాను ఎంత బాగున్నాయి. నాలుగు టమాటాలు, కరివేపాకు కొద్దిగా, వంకాయలు వచ్చాయండి. ఇలాగ తీసుకొచ్చారు, ఇప్పుడే తీసుకొచ్చారండి. పోనీలే చూపిద్దాము అని చెప్పి మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ ఈ బ్రెడ్ ఫ్రై చేస్తాను, ఎలా ఫ్రై చేస్తాను అనేది మీకు నేను చూపిస్తాను. ఇది రెడీ చేస్తానండి. పెద్ద బంగాళదుంప ఒకటి ఫ్రై చేస్తానండి. ఇప్పుడు ఇదిగోండి అందులో నెయ్యి వేసుకుంటాను, ఇప్పుడు చూపిస్తానండి మీకు. ఇదిగోండి నెయ్యి వేస్తున్నాను. ముందు నెయ్యి వేసాను, నెయ్యి వేసింది కాక మళ్ళీ నెయ్యి వేసుకుంటున్నానండి. ఇదిగోండి ఈ నెయ్యి వేసి చక్కగా వేపుకొని బేక్కి నేను కడతానండి. ఇది ఫ్రై చేశానండి. మళ్ళీ టమాటా పచ్చడి చేశాను కదండి, పచ్చడి పెరుగు కట్టమని చూపిస్తాను రండి. ఇదిగోండి తిరగేసాను. ఇదిగోండి వేగిపోయింది, పొయ్యి కూడా కట్టేసానండి. నెయ్యితో బ్రెడ్ ఫ్రై చేసానండి. కొద్దిగా పంచదార మీద వేసాను, బాగుంటుంది కదా అనేసి నెయ్యి మీద పంచదార జల్లాను. మీకు నేను చూపించలేకపోయాను, మార్నింగ్ మార్నింగ్ కదండి, సెవెన్ అవుతుంది. ఇదిగోండి నెయ్యి వేసుకున్నాను. ఈ బంగాళదుంపలు ఇది పచ్చడి కడతాను, మన పచ్చడి కూడాను చూపిస్తానండి మీకు ఇప్పుడు. ఆ పచ్చడి బాటిల్ సగం మా పాపకి ఇచ్చేసాను, సగం మాకండి. ఇది ఎలా కర్రీ చేస్తాను అనేది కూడా మీకు చూపిస్తానండి. ఇది మొక్కలో తీసుకుని నేను కోసి మీకు చూపిద్దామని అనుకున్నానండి. వంకాయలు టమాటా కరివేపాకు కొద్దిగా ఉన్నట్టండి తీసుకొచ్చారు, అయినా బాగాలేదు కరివేపాకు, పర్వాలే కొంచెం పర్వాలే. ఇదివరకైతే తాజాగా ఉండేదండి. ఇలాగ మార్నింగ్ అండి, మన చెట్టు వంకాయలు, మన చెట్లు టమాటా కింద కాదండి, మేడ మీదన, కిందన అన్నీ అయిపోయాయి టమాటాలు వంకాయలు అన్నీ అయిపోయాయండి. ఇది మేడ మీద ఒక రెండు చెట్లు ఉన్నాయి, ఆయన వేశారు పైన, ఆ చెట్లు అండి ఇవి. వంకాయలు వచ్చాయండి, ఐదు వంకాయలు, నాలుగు టమాటాలు, కొద్దిగా కరివేపాకు. ఇదిగోండి ఇదిగోండి ఇందులో వేసాను బాక్స్లో.
ఇదిగోండి పెరుగు, పెరుగు వేస్తానండి ఒక బాక్స్లో. పెరుగు కట్ చేశాను. ఇదిగోండి టమాటా పచ్చడి అయిపోయింది, కొద్దిగా ఉంది. చాలా బాగుందండి, చాలా బాగా చేశానండి. మరి మీకు నేను బాటిల్లో చూపించలేకపోయాను కానీ చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా వచ్చిందండి నిజం చెప్పాలంటే. చూడండి ఎంత బాగుంది. ఒక చేయితో నేను వీడియో తీస్తున్నాను కదండి, అందుకే మీకు ఏం చూపించలేకపోతున్నాను. యాపిల్ స్నానంకి వెళ్ళి ఉంది, అయినా వీడియో తీయమనండి, ఎందుకంటే తనకు చదువు టైం కదా. తనకు అస్సలు నేను ఏం చెప్పట్లేదండి. ఎవరికైనా పిలుస్తున్నాను కొంచెంసేపు వీడియో పట్టుకోరా అంటున్నాను తెలిసిన అమ్మాయిలకి ఎవరికైనా, కానీ తనకు చెప్పట్లేదు. చూడండి ఎంత బాగుంది. మా పెద్ద అమ్మాయికి ఒక బాటిల్ ఇచ్చాను, మాకేమో బాటిల్ నిండా అయితే అయిపోయిందండి. చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఇవి పచ్చడి కొద్దిగా పెట్టేస్తానండి. పెరుగు పచ్చడి ఇది తర్వాత మా ఇద్దరికైనా, మా వారికి నాకు. ఇదిగోండి వంకాయలు ఎలా చేయాలో అలా చేస్తానండి, చాలా బాగా చేస్తానండి. మన చెట్టు వంకాయలు కదా, చాలా బాగుంటాయి. అక్కడ పెట్టి అమ్మ, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇలాగా. ఇదిగోండి నేను కళాయి అండి. ఇవి ఇప్పుడు దిగుతున్నాయండి. ఈ మామూలుగా పలసని కళాయిలు కావండి. ఇది రెండు వేల ఐదు వందలు అండి. ఇది ఈ కళాయి రెండు వేల ఐదు వందలు. ఇదేంటంటే దలసరిగా బరువుగా ఉంటాయండి, రెండు కేజీలు బరువు ఉంటుందండి. ఏ కర్రీ చేసినా ఏం వండినా మాడదండి, చాలా బాగుంటాయండి. ఇప్పుడు అందరు ఇలాంటివే తీసుకుంటున్నారండి, నేను కూడా తీసుకుంటున్నానండి. ఒక మూడు మా పా మా ఊర్లో ఒక కళాయి పెట్టానండి ఇలాంటిది. మళ్ళీ ఇక్కడ ఒకటి, ఇంకొక కళాయి, ఇక్కడ ఇలాంటివి రెండు, అక్కడ ఒకటి పెట్టానండి. మూడు తీసుకున్నానండి. ఒక్కొక్కటి రెండు వేల ఐదు వందలు అండి. చాలా బరువుగా ఉంటాయండి. కర్రీలైనా ఏవైనా బాగుంటాయి. ఒకసారి మీరు తీసుకొని చూడండి, చాలా బాగుంటాయని చెప్తున్నాను. ఇదిగోండి కళాయి వేసుకున్నానండి. ఈవేళ కర్రీ ఏంటనేది మీరే చూద్దురా, దగ్గర నుంచి చూద్దురా రండి. లైట్ వెలిగించుకుంటున్నాను, పొయ్యి వెలిగించుకుంటున్నాను, లైట్ కాదు. ఓకేనండి, రండి. ఇదిగోండి కళాయి పెట్టుకున్నాను కదా, ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా జీలకర్ర, ఉల్లిపాయలు, ఇదిగోండి రెండు పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకోండి, చిటికిడి పసుపు, మన మసాలా కారంలో ఉంది కదా, చిటికిడి పసుపు. ఇది వేగేటప్పుడు నేను నాలుగు టమాటాలు మార్నింగ్ చూపించాను కదా, నాలుగు టమాటాలు కూడా కట్ చేసుకున్నాను. ఇదిగోండి వంకాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకున్నాను. ఇది వాటర్ అయితే వేయనండి, నూనెలోనే మగ్గ పెడతాను ఫ్రైలాగా, నూనె వంకాయలా చేస్తాను. చక్కగా మెత్తగా ఉడికిపోతాయనండి మన మొక్కలు వంకాయలు కదా, మన చెట్టు వంకాయలు కదా, మెత్తగా ఉడికిపోతాయి. టమాటా వేసారు మాలతి ఆంటీ అయితే ఉడకదా అని మీరు అనకండి, కొన్నివైతే నిజమేని. ఇగోండి దీనికి తగిన సాల్టు, కొద్దిగా మనం మూత పెట్టుకుంటే, కొంచెంసేపు మూత పెట్టుకుంటే సరిపోతుంది. చూద్దామండి. చూడండి సగం కుక్ అయిపోయిందండి. దీనికి వాటర్ వేయకూడదండి, దీనిలోనే మనం వంట చేయాలి. ఇప్పుడు సారీ, ఇవాళ ఈ మధ్యన చెయ్యి బాగా జోరుతున్నాయండి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ దీనికి తగినంత, ఒక స్పూన్ నిండాను, ఓకేనండి. ఇదిగోండి కరివేపాకు. నేను ఎందుకు ఇలాగ వేసానంటే మన చెట్టు కరివేపాకు కదా, బాగుంటుంది. ఏంటంటే అలా ముందు వేసామంటే స్మెల్ అంతా పోతుంది, అందుకే నేను ఇలాగ వేస్తున్నాను. మసాలా కారం అండి, రెండు పచ్చిమిర్చి వేసాం కదా, ఇదిగోండి ఇంత వేసాను, స్పూన్ నిండా వేసానండి నేను. అప్పుడు మనము ఇలా కలుపుకొని కొంచెం మంచి స్మెల్ వస్తుందండి. ఇది అడుగు పట్టదండి కళాయిలు. ఒకసారి ట్రై చేయండి, ఎవరికైనా కావాలి అంటే ట్రై చేయండి. చాలామంది తీసుకుంటున్నారండి, అంటే ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. ఎందుకంటే అందరూ కూడా చాలా ఇప్పుడు ఐదారు నెలలు అందరూ ఇవే వాడుతున్నారండి, ఎవరి వీడియోలు చూసినా ఇవే వాడుతున్నారండి. ఇప్పుడు ఎంత కలిపేసుకున్నాం కదండి, ఇలాగ ఇంకొకసారి మూత పెట్టుకుందాం. ఒక్క ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే చక్కగా చూపిస్తాను ఏమి వేయాలనేది. కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. అయిపోయింది, లాస్ట్ అయిపోయిందండి కొత్తిమీర లాస్ట్ అయిపోయింది. అందుకే మరి డబ్బా కూడా నానబెట్టేసాను. ఆ డబ్బా శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ ఎండలో పెట్టేసి మళ్ళీ కొత్తిమీర తీసుకొని మళ్ళీ వేసుకుంటాను కొత్తిమీర.
ఇప్పుడు కర్రీ చూద్దాం రండి, చాలా బాగుంది. చూడండి, మూత తీద్దాం. చూసారా ఎంత బాగా, చూడండి ఎంత బాగా ఉడికింది. ముక్క ఏం చెదరకుంటాను చూడండి, మెత్తగా ఉడికిపోయింది. నూనె వంకాయ అంటామండి దీనికి, మసాలా వంకాయ అంటారు. అన్నీ ఏది అనుకునే పర్లేదు, చాలా బాగుంటుందండి. వాటర్ వేయకుండా టమాటాతోనే మగ్గిపోయిందండి. టమాటాతో వాటర్ వచ్చేసింది. చూడండి ఎంత బాగుంది, చూపిస్తాను చూడండి. చూసారా, చూడండి ఎంత బాగుంది కదా, మంచి స్మెల్ వస్తుంది. వాటర్ రండి చూపిస్తాను. చూసారా, చూడండి ఇలాగ వండితే ఇంక వంకాయ అంటారండి, వంకాయే కాదండి, అమృతం అండి, అమృతంలాగా ఉంటుంది. Simple curry taste. చూసారు కదా కర్రీ బాగుంటే ఒక లైక్ ఇచ్చుకోండి. మంచి మంచి వంటలతో వస్తాను. అలాగే మాలతి ఆంటీ చెప్పినట్టుగా రెండు మొక్కలు, ఒక గోళంలో రెండు వంకాయ మొక్కలు, ఒక గోళంలో ఒక రెండు టమాటా వేసుకోండి. కర్రీ సూపర్గా ఉంటుంది అనకూడదు కానీ తింటే కరిగిపోద్ది, అమృతం అమృతం లాగా ఉంటుంది. అందరికీ బాయ్ అండి. మంచి వీడియోలు తీస్తుంటాను, చూడండి లాస్ట్ వరకు.